దా. పట్టుకో. ఇలా ఫస్ట్ కదా?
అవును.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 సెప్టెంబర్ 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga VXi CNG cum petrol, 2022 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2022 మార్చి రిజిస్ట్రేషన్, 2037 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. కస్టమర్ బండికి ₹1,00,000 ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ముంగటి బంపర్, పైన క్యారియర్, వెనకాల బంపర్, లోపల సీట్ కవర్స్ అవి ఎక్స్ట్రా బయట షోరూమ్ నుంచి రావు, కస్టమర్ పెట్టించుకున్నాయే. బండికి చుట్టూ కూడా హెడ్ లైట్లకు వెనకాల డోర్ హ్యాండిల్స్కు పట్టీలు అని క్రోమ్ ఫిట్టింగ్ వేయించుకున్నాడు. అదంతా సిల్వర్ కలర్లో ఉంటుంది, మనకు స్టీల్ కోటింగ్ వస్తుంది. అదంతా ఎక్స్ట్రా ఫిట్టింగే, బండితో ఏం కూడా రావు. బేసిక్ మోడల్ బండి. VXI Maruti Ertiga VXi CNG cum petrol, 2022 ఒకటో నెల తయారైంది, 2022 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2037 మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కేవలం 38,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. స్టెప్నీ 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. 2022 మార్చి రిజిస్ట్రేషన్, 2023 మార్చి వరకు నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2024 మార్చి దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2024 నుంచి 25 మార్చి వరకు థర్డ్ పార్టీ థర్డ్ ఇప్పుడు ఉంది బండికి. దాన్ని మనం కావాలంటే నిల్ డిప్ కూడా వేయించుకోవచ్చు, కాకపోతే డబ్బులు ఖర్చు అవుతాయి. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Grey colour Maruti Ertiga VXi CNG cum petrol. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Maruti Ertiga VXi cum petrol cum CNG బండి సార్. ఎక్కడ ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం 38,000 మాత్రమే తిరిగింది. బండికి ఎక్కడ పాన పెట్టలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ చేసి చూసుకోర్రి. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బండి బానట్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. నార్మల్ ఏసీ ఉంటుంది, manual transmission, 7 seater, petrol cum CNG. ఒక్క డోర్ కూడా మారలేదు సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. బండికి కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చాలా వేయించుకున్నాడు. ఈ గోఫర్ గోల్డ్ మ్యాక్స్ పైన ఉన్న క్యారియర్ కానీ, ఇవేవైతే స్టీల్ క్రోమ్స్ కానీ, ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగే సార్, బండితోటి రావు.
షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి సార్ ఇది, ఆల్టరేషన్ సిఎన్జి కాదు. ఆర్సీలో కూడా మెన్షన్ చేస్తూ ఉంటుంది సిఎన్జి కమ్ పెట్రోల్ అని. చాబీ స్టార్ట్ ఉంటుంది సార్ బండికి. 37,380 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఉంటుంది బండికి. కస్టమరు మా దగ్గరికి హైదరాబాద్ నుండి పంపించింది సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ తీసుకుంటా అంటే లోన్ కూడా వస్తుంది. కింద ఫుట్ రోస్ట్లు కూడా పెట్టించారు. చాలామంది ఎర్టిగలకు ఫుట్ రోస్ట్లు పెట్టియారు, కానీ కస్టమర్ ఫుట్ రోస్ట్ కూడా పెట్టించుకున్నాడు. 1 లాక్ పైన ఖర్చు పెట్టింది సార్ బండికి. షోరూమ్ నుంచి ఎట్లయితే వచ్చిందో అట్లా లేదు బండి, మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది బండికి. ఓకేనా? మారుతి ERTIGA 2022 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2022 మార్చి registration, VXi CNG cum petrol. Customer ధర 11,85,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 37,380 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. టీఎస్ బండి సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేయకూరి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, టీఎస్ బండి మీకు ఏది కూడా పనిచేయదని. అయినా ఫోన్ చేసి మేము మార్చుకుంటాం అంటారు. మార్చుకుంటే ఈ బండి కొండపోతే 1,50,000 కట్టాలి. ఆ 1,50,000 ఈడ కట్టే కంటే ఇదే రేట్లో నీకు అక్కడ బండి దొరుకుతుంది అన్న. నేను చెప్పేది ఏంటంటే, మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీరు ఈ బండి కొనుక్కున్నా మేము మీ బండి కొనుక్కున్నా నష్టం లేదు. ఎప్పుడైతే 2014 జూన్లో మనం విడిపోయినామో అప్పటి నుంచి ఇక్కడ గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్, ఈ రాష్ట్రం మళ్ళీ అటు పోకుండా ఆ రాష్ట్రం మళ్ళీ ఇటు రాకుండా బార్డర్ మీద చెక్ పోస్టులు పెట్టి ట్యాక్సీలు వసూలు చేస్తలేరా? ఇది కూడా అంతే. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకు బండి కొనుక్కుంటే ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ మీద మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు ఈ టీఎస్ పోయి ఏపీ వస్తుంది. అప్పుడు మనం కంపల్సరీ ట్యాక్సీ కట్టాలి. ఇట్లనే తిరుగుతా అంటే ఈ ఓనర్ ఒప్పుకోడు కదా. నువ్వు ఓనర్ కన్నా గుద్ది చంపితే ఈ ఓనర్ జైలుకోవాలి నువ్వు బండి ఇడిచిపెట్టి పీకితే. మనోళ్ళకు ఈ నాలెడ్జ్ లేదు. ఎంత చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతుర్రు. నేనేమో ఒర్రి ఒర్రి అదవుతున్నా. ప్రతి ఒక్క వ్యక్తికి క్లియర్గా చెప్పేదంటే, ఒక రాష్ట్రం ఢిల్లీ నుంచి ఎట్లయితే బండి తెచ్చుకుంటే ఇక్కడ ట్యాక్సీ కడతామో, తెలంగాణ నుంచి కూడా మీరు ఆంధ్రప్రదేశ్ కొండ పోతే ట్యాక్సీ కట్టుడే. ఆంధ్రప్రదేశ్ నుంచి నేను తెలంగాణకు తెచ్చుకున్నా ట్యాక్సీ కట్టాల్సిందే నా పేరు మీద మార్చుకోవాలంటే. నేను ఇట్లనే తిరుగుతా అంటే రేపు ఇట్లనే తిరుగుతావు, రేపు ఏమైనా క్రైమ్ అయితే బండి అమ్మినోడు, బండి కొన్నోడు, బండి ఇప్పించినోడు అందరు వీక్తారు. అంత ఈజీ కాదు ఈ రోడ్ల మీద తిరిగే బండ్లు. చాలామంది ఏంటంటే నాకు డ్రైవింగ్ వచ్చు, నేను దేశం అంతా తిరిగేస్తా అనుకుంటారు. కానీ ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం ఎంత పెద్దగా అవుతుందో అప్పుడు తెలుస్తుంది. మంచిగా చెప్తే వాళ్ళకి ఏడు అర్థమవుతుంది. అందుకే గట్టిగా చెప్పాల్సి వస్తుంది. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 11,85,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తేనే ఈ ముగ్గురు అన్నదమ్ములలో వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 20,000, అతని దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.